ఆర్ఎస్ఎస్ కేవలం కర్రసాము, కత్తిసాము లేకపోతే కవాతు ఒకటే కాదు, నూతన ఆలోచనలు ప్రపంచానికి ఇచ్చిన వాళ్ళలో దీన్ దయాళ్ ఉపాధ్యాయుడు టెంకించున్నాడు. దీన్ దయాళ్ ఏమన్నారంటే, ప్రభుత్వ పథకం ఏం పెట్టినప్పటికీ అత్యంత పేదవాడికి, నోరు లేని వాడికి ఆ పథకం ముందు అందాలి. నోరు వాడు తీసుకుంటాడు. ఇసుక మాఫియా డబ్బు చెప్పండి, ఎమ్మెల్యేలు. అట్లా పెద్ద పెద్ద అంగబలం అర్ధబలం కలిగిన వాళ్ళకి వాళ్ళకి కాలం గడిచిపోదు, ఎవరు చేయక్కర్లే. కోర్టులు కూడా కాలం లేవు, కోర్టులు ఉన్నా నడిచిపోతుంటుంది. అంగబలం, అర్ధబలం, రాజకీయ బలం ఉన్న వాళ్ళకి. నోరు లేని వాడికి చట్టం ఉన్నప్పటికీ పనులు కావు. కాబట్టి నోరు లేనివాడు, అనాగ సెక్టాడు, పేదవాడు, సోషల్గా నెగ్లెక్ట్ కావడం వాడికి ఈ పథకం అందాలి. దేశంలో ఎస్సీ ఎస్టీలు ఇలాంటి వాళ్ళు. మన ప్రకాశం జిల్లాలో గిరిజనులు ఉన్నారు, చెంచులు ఉన్నారు, మన శ్రీశైలం బెల్ట్లో కొన్ని మండలాల్లో ఉన్నారు. గిరిజనులకి ఇది మాకు కావాలని అడగని వాళ్ళు, చేయి తీసి అడగడం వాళ్ళకి నామూషి. మనం చెప్పిన విషయం అర్థం కాకపోతే, ఎంకరేజ్ చేయకపోతే వాళ్ళు కోప్పడరు, మౌనంగా వెళ్ళిపోతారు, చర్చించరు, ఇష్టం మౌనంగా వెళ్ళిపోతారు. మరీ కోపం వస్తే బాణం వేస్తారు. మీరు చెప్పింది అంగీకారం కాదు అని వాదివాదం చేయడు ఆయన గిరిజనుడు, వాడి స్వభావం. ఎస్సీలు చర్చిస్తారు, పొలిటికల్ డిసిషన్ పెడతారు. అసలు నోరు లేని వాళ్ళు, నాయకత్వం లేని వాళ్ళు ఇంకా గిరిజనులు. ఎస్సీలకి నాయకత్వం ఉన్న కారణంగా పరిష్కారం అయ్యేది కాదు, కనీసం మాట్లాడతారు, గొడవ చేస్తారు. కాబట్టి రైతు కూలీల్లో ఫిఫ్టీ పర్సెంట్ దేశవ్యాప్తంగా ఎస్సీ ఎస్టీలు ఉన్నారు. సామాజిక సమరసత ఉద్దేశం ఏంటంటే కులం పేరుతో ఉన్న హెచ్చుతగ్గులు పోవాలి, అంటరానితనం పోవాలి. ఆ భావం నిర్మాణం చేయడం కోసము సమరసత వేదిక దేశమంతా పనిచేస్తుంది. కానీ సమరసత వేదిక రైతు కూలీలు ఇప్పుడు ఎందుకు ఆలోచిస్తుందంటే యాభై శాతం మంది ఎస్సీ ఎస్టీలు కాబట్టి, సుబ్బయ్య గారు కూడా ఎస్సీ ఎస్టీ మీద అధ్యక్షుడు కాబట్టి వారికి వచ్చింది. నైన్టీన్ ట్వంటీ ఫైవ్లో ఆర్ఎస్ ఎక్కడ ప్రారంభమైందో, నైన్టీన్ ట్వంటీ ఫైవ్ డిసెంబర్లో కాన్పూర్లో కమ్యూనిస్ట్ పార్టీ ఆఫ్ ఇండియా ప్రారంభమైంది. రెండు ఒకే సంవత్సరం ప్రారంభమయ్యాయి. నైన్టీన్ ట్వంటీ ఫైవ్లో కమ్యూనిస్ట్ పార్టీ ప్రారంభమైనప్పుడు కాన్పూర్లో ఈ కమ్యూనిస్టు నేతలకి, అంటే డాంగే, నంబూద్రిపాద్ ఇలాంటి ఫస్ట్ తరం నాయకులకి లెనిన్ గారు మాట చెప్పారు, రష్యా నాయకుడు. నైన్టీన్ సెవెంటీన్లో సోవియట్ రష్యాలో విప్లవం వచ్చింది.
సోవియట్ రష్యాలో విప్లవం వస్తున్న విషయాన్ని కార్ల్ మార్క్స్ కూడా ఊహించలే. మార్క్స్ ఆలోచన ఏమిటి? ఎక్కడైతే ఇండస్ట్రియల్ నేషన్ ఉంటుందో అక్కడ విప్లవం వస్తుంది. జర్మనీ రావాలి, ఫ్రాన్స్ రావాలి, రాలే. రష్యా వ్యవసాయపరమైన దేశం, అక్కడ విప్లవం వచ్చింది. దానికి కారణం ఏమంటే స్ట్రాటజిస్టు లెనిన్. కానీ మార్క్స్ యొక్క ఊహలకి భిన్నంగా వ్యవసాయ ప్రధానమైన దేశంలో రష్యాలో విప్లవం వచ్చింది. ఆయన ఏమన్నాడు భారతదేశ కమ్యూనిస్టులకి, మీరు భారతదేశ రెవల్యూషన్ రావాలంటే కమ్యూనిస్ట్ పార్టీ ఆఫ్ ఇండియా స్థాపిస్తే సరిపోదు, అర్బన్ ఏరియాలో ట్రేడ్ యూనియన్ ప్రారంభించండి, గ్రామీణ ప్రాంతంలో రైతు సంఘాలు ఏర్పరచండి అని చెప్పారు. ఈ రెండు పనులు చేస్తే దేశంలో విప్లవం వస్తుంది. కాన్పూర్లో ఆ టైంలో మంచి ట్రేడ్ యూనియన్ యాక్టివిటీ ఉండేది. ఈ కమ్యూనిస్టులు ప్రారంభించిన ట్రేడ్ యూనియన్ యాక్టివిటీ కారణంగా వస్త్ర పరిశ్రమ మూసేశారు. అక్కడ ఏ పరిశ్రమ లేదు కార్మిక సంఘాలకి. కార్మికులకి హక్కులు ఇవ్వడము, సేఫ్టీ ఇవ్వడము తప్పేం లేదు. కానీ యాజమాన్యమే మొత్తం కార్మిక ఫ్యాక్టరీస్ మూతపడే పరిస్థితి వచ్చింది. ఉదాహరణకు విజయవాడ తీసుకుందాం. విజయవాడలో కృష్ణా నీళ్ళు ఉన్నాయి. విజయవాడలో, గుంటూరులో కొన్ని కులాల వాళ్ళు ఎంటర్ప్రెన్యూర్స్, కష్టపడి పనిచేస్తారు, అడ్వెంచర్ చేస్తారు, పనిచేస్తారు. కృష్ణా జిల్లా, గుంటూరు జిల్లాలో ఉన్న కమ్మ వాళ్ళు కర్ణాటకకు వెళ్ళి నీళ్లు లేని ప్రాంతంలోకి వెళ్ళి వ్యవసాయం చేసి చూపించిన సందర్భాలు చాలా ఉన్నాయి. ఎంటర్ప్రెన్యూర్స్ వాళ్ళు. కానీ విజయవాడ, గుంటూరు ఇండస్ట్రీస్ లేవు. ఎందుకు లేవు? కమ్యూనిస్టులు చేసిన ఉద్యమాల వల్ల నడుస్తున్న ఫ్యాక్టరీ కూడా మూతపడ్డాయి. కార్మికులకు అసలు మెరుగైన జీతం ఇవ్వడం తప్పేం కాదు, అవసరం అది. కానీ వీళ్ళు చేసే ఉద్యమం ఎక్స్ట్రీమ్గా ఉన్న కారణంగా అసలు ఫ్యాక్టరీసే మూతపడ్డాయి. ఇది ఒక ఎక్స్ట్రీమ్ పాయింట్. కాబట్టి కార్మికులకి హక్కులు ఇవ్వడము, బాధ్యత ఇవ్వడం కాకుండా ఒక రెవల్యూషన్ తీసుకురావడం కూడా ప్రధాన ఉద్దేశం. అలాగే రైతు కూలీ విషయం మాట్లాడారు. ప్రారంభంలో రై రైతు రైతులు రైతు కూలీ ఉద్యమం ప్రారంభించి ప్రారంభించారు కమ్యూనిస్టులు. ప్రారంభించిన తర్వాత వాళ్ళు ఈ వర్గ సంఘర్షణ థియరీని వ్యవసాయ రంగానికి అప్లై చేశారు. నంబూద్రిపాదు, డాంగే ఇలాంటి వాళ్ళందరూ. గ్రామాలు విప్లవం రావాలంటే రైతులు రైతు కూలీల మధ్య క్లాస్ వార్ నిర్మాణం కావాలి అని వర్గ సంఘర్షణ, haves and have nots. Nineteen thirty four ఫోర్లో ఎంఎన్ రాయ్ కమ్యూనిస్ట్ పార్టీ ప్రారంభించినట్టు ప్రారంభకుల్లో ఒకడు, ఇంటర్నేషనల్ పెద్ద లీడర్ ఆయన. ఆయన నెల్లూరు వచ్చాడు. ఆయన నెల్లూరులో భూమి లేనటువంటి రైతు కూలీల్ని ఆర్గనైజ్ చేసి మీటింగ్ పెట్టాడు ఆయన థర్టీ ఫోర్.
ఈ థర్టీ ఫోర్ నుంచి మొన్న తొంభై రెండు వరకు రైతు కూలీ ఉద్యమాలు మన ప్రకాశం జిల్లాలో జరిగాయి, నెల్లూరు జిల్లాలో జరిగాయి. నెల్లూరు జిల్లా లీడింగ్ ఎవరంటే సిపిఎం పార్టీ, ఇక్కడ ఎంఎల్ గ్రూప్స్. మందకృష్ణ మాదిగ కూడా కొన్నాళ్ళు తలవాల్చుకుని ఉద్యమాలు చేశాడు ఇక్కడ ఈ జిల్లాలో. ఇంకో రెండో అమ్మాయి పెళ్లి చేసుకున్నాడు. కాబట్టి రైతులు వర్సెస్ రైతు కూలీలుగా ఉద్యమం చేస్తే గ్రామీణ ప్రాంతాల్లో విప్లవం వస్తుందని చెప్పి కార్ల్ మార్క్స్ దాన్ని రైతులు అప్లై చేశాడు కమ్యూనిస్టులు. బీహార్లో ఏమైంది? బీహార్లో ల్యాండ్ సీలింగ్ యాక్ట్ సరిగ్గా అమలు కాలేదు. కాబట్టి భూమి ఉన్నవాళ్ళు, భూమి లేని వాళ్ళు, వాళ్ళ మధ్య ఘర్షణ జరిగాయి, రక్తపాతం జరిగింది. రైతు దగ్గర తుపాకులు ఉంటాయి, రైతు కూలీల దగ్గర నక్సలైట్ తుపాకులు ఉంటాయి. ఇద్దరు కాల్చుకున్నారు. పద్దెనిమిది సంఘటన జరిగాయి. నైన్టీన్ సిక్స్టీ సిక్స్ నుంచి టూ థౌజండ్ సిక్స్ వరకు సుమారు పదిహేడు సంఘటన జరిగాయి. వందల మంది చనిపోయారు. క్లాస్ వారు ప్లస్ క్యాస్ట్ వారు కలిసి పనిచేసేవి ఇప్పుడు దేశంలో ఎక్కడ జరగలేదు. ఫలితం ఏంటి? ఈరోజు గంగానది ఉన్నప్పటికీ వ్యవసాయం చేసేవాడు లేడు అక్కడ. వ్యవసాయం అంటే ఎవరికి మోజు లేదు, అందరూ బయటికి పోతారు. వలస బీహార్లో పరిస్థితి. నీళ్లున్నాయి కానీ వ్యవసాయం చేసే ప్రవృత్తి లేదు. ఈ థియరీలో ఇప్పుడు కొత్త ఛాలెంజ్ ఏమిటి మనకి? వ్యవసాయం గిట్టుబాటు కాని కారణంగా, నేను పెట్టిన ఖర్చుకి తగిన ఆదాయం రాని కారణంగా వ్యవసాయదారుల పిల్లలు వ్యవసాయం మానేసి అమెరికాకి పోతారు, ఢిల్లీకి పోతారు, బెంగళూరు పోతారు, వ్యవసాయం మానేస్తారు. వ్యవసాయంలో కష్టపడటం ఇష్టం లేదు వారికి. కాబట్టి వ్యవసాయం చేయడం మానేస్తున్నారు. రైతుల కుమారుళ్ళు అందరూ గ్రామం వదిలేస్తున్నారు. ఆ ముసలి వాళ్ళు, పాత వాళ్ళు వ్యవసాయం చేస్తున్నారు. రెండోది, రైతు కూలీలు ఏమనుకుంటారు? నేను భూమి లేకపోయినప్పటికీ తరతరాలుగా రైతు కూలీగా పనిచేశాను, నా కొడుకు ఎందుకు పని చేయాలా, నా కొడుకు ఉద్యోగం చేసుకోవాలి, ఇప్పుడు చేసుకోవాలి, నువ్వు పోరా, నీకు డబ్బు ఇస్తాను పో అని చెప్పి పంపించేస్తారు. ఒక పక్క రైతులు, ఒక పక్క రైతు కూలీలు గ్రామాలు వదిలిపెట్టి, వ్యవసాయం వదిలిపెట్టి వెళ్ళిపోతున్నారు. నీళ్లు ఉన్న చోట కూడా, నీళ్ళు లేని కలిగిన విషయం కాదు, నీళ్లు ఉన్న చోట కూడా ఇదే కొనసాగితే మన దేశంలో అవసరం అందరికీ ఆహారం ఉంటుందా ఉండదా? దేశానికి స్వాతంత్రం వచ్చే టైంకి తగినంత ఆహార ఉత్పత్తి ఉండేది కాదు. సిక్స్టీ ఫోర్ సిక్స్టీ ఫైవ్ నాటికి ఆహార ఉత్పత్తి బాగా తగ్గి సరిపోక విదేశాలు దిగుమతి చేసి ప్రారంభించాం. అది ఒక extreme point sixty four sixty five. ఆ టైంలో ప్రధానమంత్రిగా పనిచేసిన శాస్త్రి గారు జై జవాన్ జై కిసాన్ అని ఇచ్చారు.
అంటే దేశంలో ప్రజలకు అవసరమైనంత ఆహార ఉత్పత్తి లేకపోవడము. ఇప్పుడు కూడా పరిస్థితి రాబోతుంది మళ్ళీ. వ్యవసాయము గిట్టుబాటు కాదు, ఇది ఒక కారణం. వ్యవసాయదారుల పిల్లలకి పది ఎకరాలు ఉన్నప్పటికీ ఐదు ఎకరాలు ఉన్నప్పటికీ ఆడపిల్లలు ఇవ్వరు వ్యవసాయ కొడుకు. కూలీ పని చేస్తే టౌన్లో ఉంటే మంచిది, వ్యవసాయం చేసుకుంటే ఏముంటుందండి, మా అమ్మాయి వాడు వ్యవసాయం పని చేయాలా అని. కానీ వ్యవసాయం చేయడానికి కష్టపడడానికి యువతలో రెడీగా లేరు. అలాంటి మగపిల్లలకి ఆడపిల్లలు ఇచ్చేవాళ్ళు లేరు. పెద్ద సమస్య. గ్రామాల నుంచి పలాయన గ్రామాల పలాయన పట్టణానికి వస్తారు. ఈ మధ్య ఒక టూ ఇయర్స్ క్రితం మన ప్రధానమంత్రి మోడీ గారు అన్ని రాష్ట్రాల చీఫ్ సెక్రటరీ పిలిచారు. పిలిచి ఒక మీటింగ్ పెట్టారు. కొన్ని కొత్త కొత్త పరిస్థితులు వస్తున్నాయి, రసాయనిక ఎరువులు వాడినటువంటి సేంద్రియ ఎరువులు వాడినటువంటి ఆహారం కావాలని కోరుకుంటారు ప్రజలు ఆరోగ్యం కోసం. ఇక్కడ సేంద్రియ వ్యవసాయం చేస్తున్న వారు ఉన్నారు, చెప్పండి చెప్పండి శరత్ గారు మాతో పనిచేస్తున్నారు, యువకుడు ఆయన అనుభవంతో ఉందాం. కానీ ప్రపంచంలో ఈరోజు అందరూ ఏమనుకుంటున్నారు, ఆరోగ్యం కావాలి మాకు, రసాయన ఎరువులు లేనటువంటి సేంద్రియ వ్యవసాయం అంటే ఆరోగ్యం కావాలి. ప్రపంచంలో రాబోయే పదేళ్లలో మార్కెటింగ్ పెరుగుతుంది. అది వరి కావచ్చు, కూరగాయలు కావచ్చు, బొప్పాయి కావచ్చు, ఏదైనా కావచ్చు. అయితే ఈ ఎరువులు ఎక్కడి నుంచి వస్తాయి? ఆవు పేడ నుంచి వస్తాయి, ఆవు మూత్రం నుంచి వస్తాయి. ఆవును సాకాలి, ఆవును చూసుకోవాలి. మన గ్రామాల్లో ఆవులు సాకే దొరుకుతారు అప్పుడు దొరకరు. కాబట్టి సేంద్రియ ఉత్పత్తులు చేసినట్టయితే మార్కెట్ ఉంటుంది ప్రపంచంలో రాబోయే పదేళ్లలో. మీ రాష్ట్రం నుంచి సేంద్రియ ఉత్పత్తులు చేసి సేంద్రియ పత్రులు వ్యవసాయ ఉత్పత్తి చేసే పరిస్థితి చేస్తే ఆ వ్యవసాయం గిట్టుబాటు అవుతుంది. Are you ready for it అని ప్రశ్న చేశారు చీఫ్ సెక్రటరీ మోడీ గారు. Seventy two hours marathon meeting అయింది. తల ఊపారు చీఫ్ సెక్రటరీలో. మనకి ఎందుకు సమస్య ఉంది? గ్రామంలో వ్యవసాయం చేయడం రెడీగా లేము, ఆవుకి సహాయం చెప్పే పేడతనానికి ఎవరు ఆడవాళ్ళు రెడీగా లేరు, మీ భార్య ఒప్పుకోదు, నేను చేయను, ఇంకెలా జరుగుతుంది? రాబోయే రోజులు మార్కెటింగ్ ఉంది, ఇప్పుడు కూడా మార్కెటింగ్ ఉంది. ఇందా చెప్పారు ఆయన కార్లో వస్తుంటే ఆయన చేసే ప్రయోగాలు. కాబట్టి కష్టపడే మనస్తత్వం తగ్గింది. రైతు కూలీల విషయం కాదు, అందరి విషయం. రైతు తగ్గలే. రెండు ఎకరాలన్నా మూడు ఎకరాల రైతు రాత్రి పనిచేస్తాడు, పగలు పనిచేస్తాడు, వర్షం వచ్చే పనిచేస్తాడు, పనిచేస్తాడు. రైతు కష్టం విషయంలో తేడా లేదు, బార్డర్లో ఉన్న సైనికుల కష్టం విషయంలో తేడా లేదు, రైతు కూలీల విషయంలో తేడా వచ్చింది.
నేను కేరళ వెళ్ళా. కేరళలో కొబ్బరి తోటలు ఉంటాయి. వాళ్ళు చెప్పారు, కొబ్బరి చెట్టు ఎక్కి కాయలు కొయ్యాలంటే ఇప్పుడు వెయ్యి రూపాయలు అడుగుతున్నాడు రైతు కూలి. వెయ్యి రూపాయలు ఇస్తే ఆదాయం ఉంటుంది రైతుకి.
ఒక చెట్టుకి.
కాబట్టి రైతులకి రైతు కూలి కూడా కోపం ఉంది. వెయ్యి రూపాయలు అంటే ఇస్తామంటే చెట్టు ఎక్కాలంటే చెట్టు అందరూ ఎక్కాలరా, అందరూ ఎక్కలేరు. ఇగో మిషన్లు వచ్చాయి, అయినా మిషన్ పనిచేయట్లే. చెట్టు ఎక్కాలంటే వెయ్యి రూపాయలు ఇవ్వమంటున్నాడు. వెయ్యి రూపాయలు ఇవ్వలేడు రైతు. అంటే రైతులకి రైతు కూలీల మధ్యకి ఒక గ్యాప్ వచ్చింది. ఒకటి మార్క్స్ సిద్ధాంతం పెట్టే కారణంగా, ఒకటి వ్యవహారిక సమస్య. ఇలాంటి పరిస్థితుల్లో రెండు పక్కల సమస్య వినాలి. మీరు నేను రైతుగా ఉంటే రైతు కూలీల రేటు పెంచగలమా లేదా ప్రశ్న ఉంటాయి. మనం ఉన్న గిట్టుబాటే కావట్లే ఒకటి. అయితే రైతు కూలీల సమస్యలు లేవా? ఉన్నాయి. మా అబ్బాయి చదువుకోవాలా, మా అబ్బాయి పైకి రావాలి కోరుకుంటుంది, తప్పే ఉంది, తప్పులేదు. రైతు కొడుకు అమెరికా వెళ్ళాలంటే కోరుకుంటున్నాడో, రైతు కూలీ కొడుకు కూడా అమెరికా వెళ్ళాలని కోరుకుంటే తప్పే ఉంది, తప్పులేదు. మనం ఆలోచించాలి మనం. కాబట్టి ఒక్కరి సమస్యలు వాళ్ళు వినాలా, పట్టించుకోవాలా, మార్గం ఆలోచించాలి. ఇలాంటి విశ్వవిద్యాలయాలు ఎందుకున్నాయంటే పుస్తకాలు చదువుకోవడం కోసం కాదు, సమస్యల్ని గుర్తించి సమస్యల పరిష్కారం వెతకడం మన యూనివర్సిటీ డ్యూటీ. ప్రొఫెసర్స్ కానీ స్టూడెంట్స్ కానీ. దేశమంతా చేయలేము మనం, ఓ మూడు గ్రామాలు చేస్తాం, ఆయన ఒక వంద ఎకరాలు చేస్తారు ఆయన. అట్లా సమస్యల్ని గుర్తించి సమస్య పరిష్కారం వెతకడం మన డ్యూటీ. లేదా చదువుతే మనకి ఎప్పుడో ఆడమ్ స్మిత్ రాసి చెప్పిన విషయం మాడుకుంటే ఉపయోగం మనకి. నేడున్న సమస్య పరిష్కారం వెతకాలి. ఇక్కడ రైతులకు అవసరాలు ఉన్నాయి, రైతు కూలీలకు అవసరాలు ఉన్నాయి. ఏ సమస్య అన్నసరి కాదు, కూర్చుని పరిష్కారం వెతకాలి. సో ఈ యాంగిల్లో కార్ల్ మార్క్స్ చెప్పిన సిద్ధాంతం తప్పు అని చెప్పి రంగా గారు చెప్పారు. రంగా గారు ఎవరు? నైన్టీన్ ట్వంటీ ఫైవ్ ట్వంటీ సెవెన్లో విదేశాలకు వెళ్ళి ఎకనామిక్స్ చదివి, సోషియాలజీ చదివి, కోఆపరేటివ్ సిస్టమ్లో పనిచేసి ప్రొఫెసర్గా వచ్చాడు ఆయన. నైన్టీన్ ట్వంటీ సెవెన్లో మద్రాసులో ఉన్న పచ్చయప్ప కళాశాలలో ఎకనామిక్స్ ప్రొఫెసర్ పనిచేశాడు ఆయన. కమ్యూనిస్ట్ పార్టీ ట్వంటీ ఫైవ్ ట్వంటీ సెవెన్లో పనిచేశాడు ఆయన. బేసిక్గా సోషలిస్ట్ ఆయన. కాంగ్రెస్లో సోషలిస్ట్ గ్రూప్ ప్రారంభించింది ఆయన. ఆయన ఏమన్నారంటే, గుంటూరు జిల్లా అయింది గుంటూరు, కార్ల్ మార్క్స్ ఫిలాసఫీని వ్యవసాయ రంగంలో అప్లై చేయకూడదు, రైతులు రైతు కూలీల మధ్య క్లాస్ వార్ నిర్మాణం కాకూడదు అని చెప్పింది ఫస్ట్ ఆయన.
నైన్టీన్ థర్టీ ఫోర్లో ఎంఎన్ రాయ్ రైతు కూలీ ఉద్యమం ప్రారంభిస్తే నెల్లూరులో, నైన్టీన్ థర్టీ ఫైవ్లో కాశీనాథ్ నాగేశ్వరరావు అధ్యక్షతన చెన్నైలో రైతులు రైతు కూలీల సంఘం పెట్టి మీటింగ్ ప్రారంభించింది ఆచార్య రంగా గారు. కాశీనాథ్ నాగేశ్వరరావు గారు అధ్యక్షులు, ఆచార్య రంగా గారు సెక్రటరీ. ఆయన ఫిలాసఫీ ఏమిటి? రైతులు రైతు కూలీలు కలిసి పనిచేయాలి, రైతు కూలీల సమస్యలు కొన్ని ప్రత్యేకంగా ఉన్నాయి, అలాగే రైతులు రైతు కూలీల విషయంలో ఆలోచించాలి. ఇదే థియరీని ఠేంగ్డీ చెప్పారు. నైన్టీన్ ఎయిటీలో భారతీయ కిసాన్ సంఘం ప్రారంభిస్తూ రైతులు రైతు కూలీలు కలిసి పనిచేస్తేనే వ్యవసాయం ఉంటుంది, రైతు కూలీల కష్టసుఖాల గురించి ఆలోచన బాధ్యత రైతులది. కాబట్టి కార్ల్ మార్క్స్ ఫిలాసఫీ ఒక లైన్ చూసాం మనం. వాళ్ళ గ్యాప్ వచ్చింది. రైతులు రైతు కూలీలు కుటుంబం చెందిన వాళ్ళ మనము కలిసి పనిచేయాలి, సమస్యలు ఉన్నాయి, మార్గాలు వెతకాలి అని చెప్పింది ఠేంగ్డేజీ, దీన్ దయాళజీ, ఆచార్య. ఈ రెండో విషయం గురించి ఆలోచించాలి. అయితే మనం ఏం చేయాలనుకుంటున్నాం? నేను సమయం తీసుకోకుండా నాలుగు పాయింట్స్ చెప్తాను. ఇవాళ మనం ఏ రకంగా సెమినార్ పెట్టామో ఇది ఇరవై ఆరో సెమినార్ ఇది దేశంలో. డిఫరెంట్ స్టేట్స్ చేస్తున్నాం, అభిప్రాయాలు వింటున్నాం. మొన్న ఐదో తారీఖున బాబు జగజీవన్ రామ్ జయంతి, అశోక చక్రవర్తి జయంతి కూడా ఐదో తారీఖు అయింది. బాబాసాహెబ్ అంబేద్కర్ జన్మించినటువంటి మాహులో ఉన్నటువంటి అంబేద్కర్ యూనివర్సిటీలో అంబేద్కర్ జన్మస్థాన్ ట్రస్ట్ అలాగే డాక్టర్ అంబేద్కర్ యూనివర్సిటీ వాళ్ళు కలిసి సెమినార్ పెట్టారు మొన్న ఐదో తారీఖు. కాబట్టి మీలాంటి విశ్వవిద్యాలయంలో పనిచేస్తున్న ప్రొఫెసర్లు, పిహెచ్డి స్టూడెంట్స్, ఎంఏ స్టూడెంట్స్ ఆలోచించి సమస్యలు వెతికి కొన్ని ప్రయోగాలు చేయాలి గ్రాస్ రూట్ లెవెల్లో. దేశం చేయలేము మనం మూడు నాలుగు గ్రామాల్లో ఏ రకంగా అయితే ఐదు ఐదు గ్రామాలు తిరిగారు అయినా చేయాలి, వెతకాలి.